ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం భారతదేశం తీర్చిదిద్దిన గొప్ప గాయకుడు. రెండు మూడు తరాలు ఆయన పాటలు విని పెరిగింది, పాడింది. కొత్త తరం ఆయన శిష్యరికంలోనే ఎదిగింది. భారతదేశ గొప్ప గాయక తరంలో ఆయనది ముందు వరుస. ఆయన గాత్రం వింటే మధురాన్ని గొంతులో దాచుకున్నారా, శృతి చేయడానికి రాగాలు పోటీ పడుతున్నాయా అన్నట్లుగా ఆయన పాట వినిపిస్తుంది. కథానాయకులు ఎవరైనా పాడేది మాత్రం బాలునే. ఆయన అందించిన సినీ గానం యాభైవ వడిని కూడా దాటింది. పాట అంటే ఇలాగే పాడాలేమో అని తరాల శ్రోతలు అనుకునేట్టు చేశారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోనూ పేరు రాసుకున్నారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ నాలుగున అప్పటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని కోనేటమ్మపేట గ్రామంలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. మద్రాసులో చదువుకుంటున్న సమయంలో బాలసుబ్రహ్మణ్యం చలనచిత్ర రంగ ప్రవేశం చేశారు. ఎస్పి బాలు అసలు పేరు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ నాలుగవ తేదీన నెల్లూరులోని పి సాంబమూర్తి, శకుంతలమ్మ దంపతులకు జన్మించారు. ఆయనకు ఇద్దరు సోదరులు, నలుగురు చెల్లెళ్ళు. అందులో గాయని ఎస్పి శైలజ, ఎస్పి వసంత సుపరిచితులు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వివాహం సావిత్రితో జరిగింది. ఆయనకి పల్లవి, ఎస్పి చరణ్ సంతానం ఉన్నారు. బాలుగారికి చిన్నతనం నుంచే సంగీతంపై మక్కువ ఎక్కువ. పాటలు పాడటం హాబీ. కాలేజీలోని సంగీత పోటీల్లో పాల్గొనడం, సంగీత విభావరులను నిర్వహించడంతో ఆయనకు అప్పుడే క్రేజ్ వచ్చింది. అప్పుడే సంగీత దర్శకుడు ఎస్పి కోదండపాణి కళ్లల్లో పడ్డారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో తన మొదటి పాటను శ్రీ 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 మర్యాద రామన్న సినిమాకు పాడారు బాలు. ఇది మహాగాయకుడికి వెండితెర జన్మ. పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన శంకరాభరణం సినిమా బాలు సినీ జీవితాన్ని అంతెత్తుకు తీసుకెళ్లింది. ఆ సినిమాకు జాతీయ అవార్డును కూడా సుబ్రహ్మణ్యం గెలుచుకున్నారు. అప్పుడే దేశాన్ని గెలిచారు. బాలీవుడ్ కూడా అపురూపంగా బాలును చూసింది. ఆ తర్వాత ఎన్నో భాషల్లో పాటలు, మరెన్నో హిట్లు, లెక్కలేనన్ని అవార్డులు. నలభై వేలకు పైగా పాటలు పాడారు బాలసుబ్రహ్మణ్యం. అన్ని సినిమాలకు అందరికీ ఆయనే పాడాలి. ఒక్కోసారి ఒకే రోజు ఇరవై ఒక్క పాటలు కూడా పాడి రికార్డింగ్ థియేటర్లోనే వావ్ అనిపించిన ఘటనలు వందల్లోనే ఉన్నాయి. చిన్న వయసులోనే ఘంటసాల గారితో కలిసి పాడే అవకాశం బాలుకు దక్కింది. ఆయనంటే గౌరవం. అయినా పోటీ పడినా ఘనత బాలుదే. ఘంటసాల ఉన్నప్పుడు దక్షిణాదిన పేరు తెచ్చుకున్న బాలు ఆ తర్వాత దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఏకచక్రాధిపత్యంగా తెలుగు సినీ పరిశ్రమను ఏలారు. అక్కడ నుంచి గురువుగా మారారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ తదితర భాషల్లో వేలాది పాటలు పాడారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏక్ దూజే కే లియే చిత్రానికి ఆయనకు జాతీయ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో సాగర సంగమం, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్వాతిముత్యం, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రుద్రవీణ చిత్రాలకు గాను ఆయన జాతీయ అవార్డులు అందుకున్నారు. బాలుగారు రికార్డింగ్ థియేటర్లోనే పన్నెండు గంటల్లో పదిహేడు పాటలు కూడా పాడేవారు. బాలసుబ్రహ్మణ్యం గారు సంస్కృతంలో కూడా పాటలు పాడారు. ఈ భాష యొక్క ఉచ్చారణ చాలా బాగుందని చాలామంది భావించేవారు. ఇంకా చిరంజీవి, రజనీకాంత్ సినిమాల్లో చాలా ఇంట్రడక్షన్ సాంగ్స్ ఎస్పీబీ పాడారు. ఎస్పీబీ హిందీలో ఒక్క రోజులో పదహారు పాటలు రికార్డ్ చేశారు. ఇది చెప్పుకోదగిన విజయం ఆయనకి. అతను పూర్తిస్థాయి కథానాయకుడి పాత్రల్లోని లేదా అతిథి పాత్రల్లో కూడా అనేక సినిమాల్లో నటించారు. పాడుతా తీయగా అనే తెలుగు టీవీ కార్యక్రమానికి యాంకర్గా కూడా ఉన్నారు. మా టీవీలో పాడాలని ఉంది అనే చిన్నపిల్లల పాటల కార్యక్రమం నిర్వహించి ఎంతో పాపులారిటీ పొంది ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి ప్రతిభను తీసుకొచ్చారు.
ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు గాయకుడుగాను, మ్యూజిక్ డైరెక్టర్గాను, డబ్బింగ్ హోస్ట్గా కాకుండా నటుడిగా కూడా అద్భుతమైన పాత్రలు పోషించారు. మన్మథలీలై చిత్రంతో డబ్బింగ్ ఆర్టిస్టుగా గుర్తింపు పొందారు. ఆ తర్వాత కమల్ హాసన్, రజనీకాంత్, విష్ణువర్ధన్, సల్మాన్ ఖాన్, కె భాగ్యరాజ, అనిల్ కపూర్, గిరీష్ కర్నాడ్, జెమినీ గణేశన్, అర్జున్ సర్జా, నాగేష్, కార్తిక్, రఘువరన్ లాంటి ప్రముఖ నటులకు గాత్రదానం చేశారు. నటుడిగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పెళ్ళంటే నూరేళ్ల పంట చిత్రం ద్వారా కెరీర్ను ప్రారంభించారు. ఆ తర్వాత పక్కింటి అమ్మాయి, ప్రేమ, వివాహ భోజనంబు, కళ్ళు, చెన్నపట్నం చిన్నోడు, ప్రేమికుడు, గుణ, పవిత్ర బంధం, మిథునం, దేవస్థానం లాంటి చిత్రాల్లో అద్భుతమైన పాత్రలు పోషించారు. చివరిసారిగా దేవదాస్ చిత్రంలో నటించారు. నటుడుగానే కాకుండా సంగీత నేపథ్యం ఉన్న టెలివిజన్ షోలకు హోస్ట్గా వ్యవహరించారు. నలభై ఏళ్ల సినీ ప్రస్థానంలో నలభై వేల పాటలు పదకొండు భాషల్లో పాడి నలభై సినిమాలకు సంగీత దర్శకత్వం వహించి ప్రపంచంలోనే ఒక అరుదైన రికార్డును సృష్టించారు. తెలుగు, తమిళమే కాకుండా కన్నడంలో కూడా ఆయన పాడిన పాటలకి జాతీయ పురస్కారాలు లభించాయి. గాయకుడుగానే కాకుండా గాత్రదాన కళాకారుడిగా, నటుడిగా, సంగీత దర్శకుడిగా ఆయా విభాగాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయనని సత్కరించింది. ఎస్పీ బాలు వాయిస్ కమల్ హాసన్కి బాగా సూట్ అవుతుంది అని చాలామంది భావిస్తారు. తెలుగు, కన్నడ మరియు తమిళ సినిమా పరిశ్రమల్లో ముప్పై సంవత్సరాలకు పైగా ప్లేబ్యాక్ సింగింగ్ పాడారు ఆయన. ఎస్పీబీ తమిళంలో నాను ముంతేన్ ఓరవై, నెంజుక్కులై మరియు కుయిల పూడిచ్చు వంటి కొన్ని ఎవర్ గ్రీన్ విషాద గీతాలను కూడా పాడారు. ఈటీవీ కన్నడలో కన్నడ షో ఏడే తుంబి హాదువేను మరియు జయా టీవీలో తమిళ షో ఎన్నోడో పాటు పాడుంగల్ని హోస్ట్ చేశారు. తెలుగు ఈటీవీలో పాడుతా తీయగా కార్యక్రమం ద్వారా పరిశ్రమకు యువ గాయకులను అందించారు. అలనాటి పాత మధురాల నుంచి నేటి వరకు పాట పుట్టుక, బాణీ సమకూర్చిన సంగీత దర్శకుడి విశిష్టత నేటి తరానికి వివరిస్తుంటే అందరం టీవీలకు అతుక్కుపోయాం. యూట్యూబ్లో తెగ చూసాం. బుల్లితెరపై తన కార్యక్రమాల ద్వారా సంగీతంలోని సప్తస్వరాలను, భావాలను పలికించే రాగాలను వివరిస్తూ నేటి తరం గాయకులకు గురువుగా అరుదైన పాత్ర పోషించారు. బాలు సంగీత ప్రపంచంలో దశావతారాలు పోషించారు. గాయకుడిగా, స్వరబాణిలో అందించే సంగీత దర్శకుడిగా, కమల్ హాసన్ లాంటి నటులకు డబ్బింగ్ ఆర్టిస్టుగా, నటుడిగా, నిర్మాతగా, భావి గాయకులను తీర్చిదిద్దే గురువుగా, సూక్తి ముక్తావళితో నీతి సందేశాలు అందించే జ్ఞానిగా ఇలా ఎన్నో బాధ్యతలను అవలీలుగా పోషిస్తూ పరిపూర్ణత సాధించారు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు ఏకంగా ఇరవై తొమ్మిది సార్లు నంది పురస్కారాన్ని అందుకున్న బహుముఖ ప్రజ్ఞాశాలి గానగంధర్వుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు రెండు వేల ఇరవై ఆగస్టు ఐదవ తేదీన కరోనాతో చెన్నైలోని ఎంజీఎం హెల్త్ కేర్ హాస్పిటల్లో చేరారు. సుమారు రెండు నెలల పాటు కరోనాతో పోరాడిన ఆయన చెన్నైలోని ఎంజీఎం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఇరవై తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవైన కన్నుమూశారు. అయితే బాలసుబ్రహ్మణ్యం గారి మరణం ఆయన్ని ఎంతగానో అభిమానించే అభిమానులకు మాత్రం తీరని విషాదాన్నే మిగిల్చింది. ఎంతోమంది సినీ సంగీత ప్రియులకు తీరని దుఃఖాన్ని మిగిల్చింది. ఈ వీడియోలో తప్పులేమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.